సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఏదైనా పెద్ద హీరో సినిమాకు బజ్ రావాలంటే సంగీతం పోషించే పాత్ర చాలా కీలకం. అంచనాలు పెంచడంలో ఇది ఎంతగా ఉపయోగపడుతుందో అర్థం కావాలంటే కొన్ని ఉదాహరణలు చూడాలి. గీతా గోవిందంలో ఇంకేం ఇంకేం కావాలి అంటూ తన గొంతుతో సిద్ శ్రీరామ్ చేసిన మ్యాజిక్ ఆ మూవీ ఓపెనింగ్స్కి పెద్ద హెల్ప్ అయింది. రాజు వెడ్స్ రాంబాయి లాంటి చిన్న చిత్రానికి టైటిల్ సాంగ్ వల్ల కలిగిన ప్రయోజనం చాలా పెద్దది. రాజా సాబ్కు తమన్ ఇచ్చిన మొదటి పాట మిక్స్డ్ రెస్పాన్స్ టీంని టెన్షన్లో పడేసింది. హైప్ ఎక్కువగా ఉన్నప్పుడు మ్యూజిక్ మీద ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న mana shankara varaprasad garuలో మీసాల పిల్ల ఎలాంటి సెన్సేషన్ అయ్యిందో చూస్తున్నాం. మల్టీ లాంగ్వేజ్ లేకుండా కేవలం తెలుగు వెర్షన్తోనే ఎనభై మిలియన్స్ పైగా వ్యూస్ తెచ్చుకోవడం చిన్న విషయం కాదు. ఎప్పుడో కనుమరుగైపోయిన ఉదిత్ నారాయణ్తో పాడించడం ద్వారా సంగీత దర్శకుడు భీమ్ సిసిరోలియో చేసిన ప్రయోగం అద్భుతంగా ఫలితం ఇచ్చింది. దీంతో పోలిక వల్లే ఇప్పుడు రెండో సాంగ్ ప్రసాద్ శశిరేఖ అంత గొప్పగా మెప్పించలేకపోతుంది. రామ్ చరణ్ పెద్ది నుంచి రిలీజ్ చేసిన చికిరి చికిరి ఎంత సంచలనమో మళ్ళీ చెప్పనక్కర్లేదు. వంద మిలియన్స్ వ్యూస్ దాటేసింది. ఇప్పటికీ ట్రెండ్లోనే ఉంది. ముఖ్యంగా చరణ్ వేసిన హుక్ స్టెప్స్ ఇన్స్టాగ్రామ్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇక్కడే కాదు, విదేశాల్లో కూడా దీన్ని ఇమిటేట్ చేస్తున్న వాళ్ళు కోట్లలో కనిపిస్తున్నారు. పెద్దగా ఫామ్లో లేని ఏఆర్ రెహమాన్ నుంచి ఇంత అవుట్పుట్ ఊహించని మ్యూజిక్ లవర్స్ సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. సినిమా విడుదల తేదీ మార్చి ఇరవై ఏడు ఇంకా దూరంలో ఉంది కాబట్టి రెండో పాటకు గ్యాప్ ఇచ్చి సంక్రాంతి తర్వాత రిలీజ్ చేయబోతున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి వచ్చిన మొదటి పాట దేఖ్లేంగే సాలా చూసామే చాలా బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా చాలా గ్యాప్ తర్వాత pawan kalyan వేసిన స్టెప్లు, దేవిశ్రీ ప్రసాద్ హుషారైన కంపోజింగ్ అంచనాలు అమాంతం పెంచేలా ఉంది. అజ్ఞాతవాసి తర్వాత డ్యాన్స్ చేయడం మర్చిపోయిన పవన్ నుంచి దర్శకుడు హరీష్ శంకర్ ఈ రేంజ్ అవుట్పుట్ రాబట్టుకోవడం చూసి మళ్ళీ గబ్బర్ సింగ్ మ్యాజిక్ రిపీట్ అవుతుందనే నమ్మకం ఫ్యాన్స్లో బలపడుతుంది. మూవీ రిలీజ్ డేట్ ఇంకా ఖరారు చేయనప్పటికీ వేసవి టార్గెట్గా పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు వేగంగా చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మెగా హీరోస్కు చాలా కీలకం కానుంది. భోలాశంకర్ తర్వాత రెండేళ్లు గ్యాప్ వచ్చి chiranjeevi కి mana shankara varaprasad గారితో కంబ్యాక్ అవ్వాలి. గేమ్ చేంజర్ చేసిన గాయం మానాలంటే పెద్దితో రామ్ చరణ్ రికార్డులు బద్దలు కొట్టాల్సిందే. Harihara Veeramallu disaster, O G just hit ఫలితంతో సంతృప్తి చెందని ఫ్యాన్స్ ఉస్తాద్ భగత్ సింగ్తో pawan kalyan మంచి హై ఇవ్వాలి. వాటికి మొదటి అడుగు మొదటి పాట రూపంలో పండిపోయింది కాబట్టి ఇక మిగిలిన అడుగులు కరెక్ట్గా పడితే చాలు. వీలే కాదు, సాయి దుర్గతేజ్, వరుణ్ తేజ్కు హిట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా వచ్చే సంవత్సరం మీదే ఉంది.